నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త 3వ అధ్యాయము మొదటి 2 వచనములలో మనం ఈ విధముగా చదువుచున్నాం. ఆ దినములందు బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ఎవరైనా తెల్లటి వస్త్రమునకు రంగు వేయాలంటే ఆ వస్త్రమును ఆ రంగులో పూర్తిగా ముంచి బయటకు తీస్తారు. ఈ క్రియను గ్రీకు భాషలో బాప్తిస్మం అని పిలుస్తారు. క్రైస్తవ సమాజంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ప్రకారము ఒక వ్యక్తి తన రక్షణ నిమిత్తమై ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచినప్పుడు అతని హృదయంలో కలిగిన మారు మనస్సు సాక్ష్యమును నీటిలో మునిగి ఆ వ్యక్తి తెలియపరుస్తాడు. బాప్తిస్మం యొక్క అర్థము సమానత్వంలోనికి రావడమని మనం అర్థం చేసుకుంటాం. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడై ఉన్నప్పటికీ మనుష్య రూపం ధరించి రక్తమాంసముల దేహమును ధరించాడు. ఆయన నిర్దోషి నిష్కళంకుడైనప్పటికీ మనుష్యుల పాపభారమును తనపై వేసుకుని శిలువపై మరణము అనుభవించాడు. మృతుల్లో నుండి మూడవ దినమున తిరిగి లేచి ఎవరైతే ప్రభు అయిన యేసునందు ఆయన మరణమునందు విశ్వాసముంచుదురో, నా కొరకు ప్రభువు శిలువలో బలియాగమయ్యాడని అంగీకరిస్తారో వారు ప్రభు అయిన యేసు మరణంలో బాప్తిస్మమునందు పాలు పొందారు అని అంటాం. ఎవరైతే క్రీస్తు మరణమునందు బాప్తిస్మం పొందుతారో వారు ఆయనతో సమాధి చేయబడి క్రీస్తుతో పాటు జీవిస్తారు. అనగా వారు తమ పాపముల నిమిత్తమై మరణించి దేవుని మహిమ నిమిత్తమై జీవిస్తారు. మీరు కూడా అలాంటి జీవితమును క్రీస్తునందు ఆయన మరణము మరియు పునరుత్థానమునందు విశ్వాసముంచుట ద్వారా పొందుదురని మీ యెడల దేవునికి మేము చేయు ప్రార్థనయై ఉన్నది.